ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 14వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. మాత్రాస్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణసుఖదుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాంస్తితిక్షస్వ భారత. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడన్నమాట, ఓ కౌంతేయ. కౌంతేయ అని ఎందుకు ఇక్కడ స్వామి సంబోధిస్తున్నాడు? ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల తల్లి అయిన కుంతీదేవిని కలవడానికి వెళితే కుంతీదేవి శ్రీకృష్ణునికి నమస్కరించింది. అత్త, నీకేదైనా ఒక వరం కావాలంటే కోరుకో అంటే అప్పుడు కుంతీదేవి శ్రీకృష్ణుడిని అడిగిందంట, కృష్ణ, నువ్వు మాకింకా కొన్ని కష్టాలను ప్రసాదించు. అత్త అత్త అత్త, ఇప్పుడు పడుతున్న కష్టాలు చాలవా అత్త, ఇంకా కష్టాలని ప్రసాదించు అని అడుగుతున్నావే. నేను ఇంకా నువ్వు ఏ మోక్షమో, ఏ రాజ్యమో, ఏ ఐశ్వర్యమో అడుగుతావు అనుకున్నానత్త అంటే కుంతీదేవి అంటుంది, బంగారు తట్టలో భోజనం తింటూ పట్టుపరుపుల మీద పడుకొని సుఖభోగాలకు అలవాటు పడిపోతే నీ పూజ మర్చిపోతాం, నీ నామస్మరణ మర్చిపోతాం. ఎప్పుడైతే కష్టాలు విపరీతంగా వస్తాయో అప్పుడు నిన్ను మర్చిపోకుండా ప్రతి క్షణము తలుచుకుంటూ ఉంటాం, నీ నామాన్ని జపిస్తూ ఉంటాం, నిన్ను పూజిస్తాం. కాబట్టి నిన్ను పూజించడమే మోక్షదాయకం కదా కన్నయ్య. నిన్ను తలుచుకోవడం కంటే, నిన్ను పూజించడం కంటే, నీ అనుగ్రహం పొందడం కంటే ఇంకా వేరే ఏముంది అనింది కుంతీదేవి. కాబట్టే శ్రీకృష్ణుడు ఇక్కడ కౌంతేయ అంటున్నాడు. అటువంటి మహాతల్లి కడుపులో పుట్టావయ్యా అని గుర్తు చేస్తున్నాడనమాట. ఓ కౌంతేయ, విషయ ఇంద్రియ సంయోగము వలన శీతోష్ణములు సుఖదుఖములు కలుగుచున్నవి. అవి ఉత్పత్తి వినాశశీలములు, అనిత్యములు కనుక భారత వాటిని సహింపుము, అంటే వాటిని పట్టించుకోకు అని శ్రీకృష్ణస్వామి అర్జునుడితో చెబుతున్నాడు. మానవ శరీరమందు శీతము ఉష్ణము ఎలాగైతే సంభవించుచున్నదో అదేవిధంగా జీవితములో సుఖములు కష్టములు అనేవి కూడా వస్తూ ఉంటాయి. వీటి గురించి జ్ఞాని అయినటువంటి వాడు చింతించరాదు, వీటిని పట్టించుకోకూడదు అని స్వామి చెబుతూ ఉన్నాడన్నమాట. దీన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. ఈ మధ్యనే కొంతమంది మహిళలు అడిగారు, గురువుగారు స్త్రీలు మెడలో తులసి మాల వేసుకోవచ్చా, రుద్రాక్ష మాల వేసుకోవచ్చా, ఏమైనా నియమాలు ఉన్నాయా అని అడిగారు. దీనికి నియమాలు ఏమీ లేవు తల్లి. తులసి మాల కానీ రుద్రాక్ష మాల కానీ స్త్రీలు పురుషులు అందరూ కూడా ధరించవచ్చు.
కానీ తులసిమాల, రుద్రాక్షమాల ధరించినప్పుడు మాంసాహారాన్ని భుజించకుండా ఉంటే మంచిది. మిగిలిన అన్ని వేళల్లోనూ రుద్రాక్షలను, తులసిమాలను స్త్రీలు ధరించవచ్చు. స్నానం చేసేటప్పుడు, పడుకునేటప్పుడు, రజస్వల దోషం వచ్చినప్పుడు కూడా వాటిని తీయవలసినటువంటి అవసరం లేదు. కొంతమంది రజస్వల దోషం వచ్చినప్పుడు తులసిమాల, రుద్రాక్షలు తీసేసేయాలి అని చెప్తారు. ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో ఏం తెలుస్తుందండి అంటే ఒకరోజు రెండు రోజులు ముందుగానే తీసేయాలా? అలా ఎక్కడా మనకు పురాణాల్లో చెప్పలేదు. రజస్వల దోషం ఉన్నప్పుడు మాంగళ్యం కూడా వేసుకుంటున్నాం కదా, మాంగళ్యాన్ని తీసి పక్క పెడుతున్నామా? లేదు కదా. ఇది కూడా అంతే. ఒకసారి మనము దేవాలయంలో కానీ ఇంట్లో కానీ దేవుడి ముందర పెట్టి పూజ చేయించి రుద్రాక్షమాల కానీ తులసి పూసల మాల కానీ ధరించినట్లయితే మళ్ళీ దాన్ని తీయవలసినటువంటి అవసరం లేదు. సర్వకాల సర్వవస్థల వందు ధరించవచ్చు. కొంతమంది చెబుతారు పడుకునేటప్పుడు రుద్రాక్షలు తీసేసేయాలి, తులసి పూసల మాల తీసేసేయాలి, మాంగళ్యం తీసేసేయాలి అని. అలా ఎక్కడా చెప్పలేదమ్మా. పడుకునేటప్పుడు కూడా ధరించవచ్చు. అది ఒక్కసారి మనం ధరిస్తే మన శరీరంలో ఒక భాగం అయిపోయినట్లే. పడుకునేటప్పుడు చెయ్యి అడ్డమొస్తుందని చెయ్యి తీసి పక్క పెడతామా? పెట్టం కదా. ఒకసారి మనం శ్రద్ధాభక్తులతో మనం ధరించిన తర్వాత దాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ తీయవలసినటువంటి అవసరం లేదు. ఇంకొకరు ఎవరో అడిగారు, మాంగళ్యంలో లక్ష్మీ కాసు వేసుకొని మాంసాహారం తినవచ్చా అని. చూడండి, మాంసాహారం తినకూడదు అని కొన్ని కులాల వాళ్ళకు మాత్రమే మన పెద్దలు చెప్పి ఉన్నారు. వేదాలు శాస్త్రాలు చదివేటువంటి వాళ్ళు, వారికి జీర్ణం కాదు, బుద్ధి మందగిస్తుంది అని మనకు చెప్పి ఉన్నారు. అందరూ మాంసం తినొద్దు అని ఎక్కడా చెప్పలేదు. క్షత్రియులు మాంసం తింటారు, శూద్రులు మాంసం తింటారు. కాబట్టి మాంగళ్యంలో లక్ష్మీ కాసు ఉంటే మాంసాహారం తినకూడదు అని ఎవరైనా అపప్రచారం చేస్తుంటే వాళ్ళకి ఏమీ తెలియదు అని అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ మాంగళ్యంలో లక్ష్మీ కాసును వేసుకుంటారు. అసలు మాంగళ్యమే లక్ష్మీ స్వరూపం. కాబట్టి మాంసాహారం తిన్న తర్వాత మళ్ళీ చక్కగా తలస్నానం చేసుకొని మరుసటి రోజు మీరు పూజ చేసుకొనవచ్చును. రజస్వల దోషం వచ్చినప్పుడు మాంగళ్యంలో లక్ష్మీ కాసు ఉంటుంది కదా, అలా ఉండవచ్చా అంటే ఉండవచ్చు తల్లి. స్త్రీ లక్ష్మీ స్వరూపము. సువాసిని యొక్క పాపిటలో, మాంగళ్యంలో, శరీరంలో సాక్షాత్తు లక్ష్మి గృహలక్ష్మిగా ఉంటుంది. ఆవిడ కూడా ఒక స్త్రీనే కదా. కాబట్టి మీ సమస్యను ఆవిడ అర్థం చేసుకుంటుంది. వీటి గురించి విపరీతంగా ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. మనం తులసిమాల కానీ రుద్రాక్షమాల కానీ లక్ష్మీ కాసు కానీ వేసుకొని ఏదైనా చిన్న కష్టం వస్తే దీన్ని ధరించడం ద్వారా మనకు కష్టం వచ్చిందేమో అని బాధపడిపోవడము, ఏదైనా లాభాలు వస్తే దీన్ని వేసుకోవడం ద్వారా మనకి మంచి లాభాలు వచ్చాయేమో అని సంతోషపడిపోవడము, వీటిని మనము త్యజించాలి. అదే స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నాడు, కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నీ నీ మంచి కోసమే. కష్టం వచ్చినప్పుడు బాధపడిపోకు, సుఖం వచ్చినప్పుడు సంతోషపడిపోకు. ప్రతినిత్యము సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుని ధ్యానాన్ని మర్చిపోకు. ఆయనను ధ్యానిస్తూ సుఖదుఖాల్ని సమానంగా అనుభవించుటయే నీ కర్తవ్యము అని స్వామి చెబుతున్నాడు. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.